Hi friends, welcome to my channel R P's Kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో హెల్తీ weight loss recepie జొన్న పిండితో చూద్దాము. బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. దీనికోసం మనం ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్లో, కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు అనేది వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో దీన్ని మనం బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, లేకపోతే నైట్ డిన్నర్గా కూడా చూ తినవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ మనం సన్నగా తరుక్కున్నటువంటి క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా వెజిటబుల్స్ ఉంటే కూడా మనము గ్రీన్ పీస్ అవి ఉంటాయి కదా, ఏ ఉన్నా కూడా అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ యాడ్ చేశాను. వీటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అంటే మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లో కొంచెం మనం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని దాన్ని దాంట్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకేంటి అంటే నార్మల్ ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. ఈ టైంలో మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. సో సాల్ట్తో పాటు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుందాము. ఇంగువ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట, వేస్తే ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. కాబట్టి కొంచెం ఇంగువ కూడా ఇదే స్టేజ్లో యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే అవి పొడి పొడిగా అవ్వాలన్నమాట, డ్రైగా అయిపోవాలి. ఆనియన్స్ కానీ ఇవి కానీ డ్రైగా అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలంటే జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ జొన్న పిండిని ఒక చిన్న బౌల్లో తీసుకొని దాంట్లో వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మనం ఇప్పుడు శనగపిండి కర్రీ చేస్తే ఎలా అయితే చేస్తామో సేమ్ అదే విధంగా ఈ జొన్న పిండిలో కూడా మనము లంప్స్ లేకుండా, ఉండలు లేకుండా కూడా మంచిగా స్మూత్ స్ట్రక్చర్ వచ్చే విధంగా కలుపుకోవాలన్నమాట. మనం ఇక్కడ హాఫ్ గ్లాస్ జొన్న పిండి అనేది తీసుకున్నాము. ఇగో ఈ విధంగా వచ్చిన తర్వాత టెక్స్చర్ కొంచెం లూజ్ అవ్వాలని కొన్ని వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ విధంగా మీరు కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ జొన్న పిండికి ఒక three to four glasses of water అనేది మనం దాంట్లో యాడ్ చేసుకుంటాము. దేంట్లో అంటే ఈ ఫ్రై చేసిన వాటిల్లో ఒక త్రీ నుంచి ఫోర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. మన కన్ మన కన్సిస్టెన్సీని బట్టి చేసుకోవచ్చు. ఇంకా జారుగా తినాలి అనుకుంటే ఫోర్ గ్లాసెస్, కొంచెం తిక్కుగా తినాలి అనుకుంటే త్రీ గ్లాసెస్. సో ఇప్పుడు మనం ఏదైతే పిండి కలిపి పెట్టుకున్నామో ఆ పిండిని కూడా దాంట్లో యాడ్ చేసి మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు లూజ్గా ఉన్నా కూడా కొంచెం చల్లారిన తర్వాత అది గట్టి పడుతుంది, అంటే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మీరు కలుపుకోవాలన్నమాట. ఇది మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం వల్ల మనం ఈజీగా వెయిట్ లాస్ అనేది అవుతాము. ఎవరైతే మనం బరువు తగ్గాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఈ విధంగా మనం జొన్న పిండితోటి ఇట్లా ట్రై చేయొచ్చు. అంటే జొన్న రొట్టెనే కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఈవెన్గా మంచిగా కలుపుకుంటే సో వేడి వేడిగా అంటే సూపీ స్ట్రక్చర్ లాగా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? Thank you.